హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త సంవత్సరం కానుకగా ఏపీ పెన్షన్దారులకు అదిరిపోయేశుభవార్త తెలియజేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఈ ఒక్కసారిగా 30 నుండి 31 తేదీల్లో పెన్షన్ అనేది పంపిణీ చేయాలని చెప్పి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ పూర్తి వివరాలు తెలియాలి అనుకుంటే ఈ వీడియో కనుక ఎవరైతే పెన్షన్దారులు చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్దారులకు సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త సంవత్సర కానుకగా ఏపీ పెన్షన్దారులకు అదిరిపోయేశుభవార్త. ఈ శుభవార్త ఏంటి అంటే, నూతన ఆంగ్ల సంవత్సర కానుకగా ఒక్కరోజు ముందుగానే ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ చేసేందుకు రంగం సిద్ధం చేసింది. కొత్త సంవత్సరం కావడంతో ఒక్కసారికి 30, 31 తేదీల్లో పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం నేతలు ఉన్నతాధికారులకు వారి మొరని తెలియజేశారు. ఈ నేపథ్యంలో వారి విన్నపాన్ని ప్రభుత్వము సానుకూలంగా స్పందించి ఈ నెల 31న పెన్షన్లు పంపిణీ చేయాలని నిర్ణయించుకుంది. 1-2 రోజుల్లో ఈ మేరకు ప్రభుత్వం అధికారులకు ప్రకటన విడుదల చేయనుంది. పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం అన్నవరం గ్రామంలో ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పెన్షన్ లబ్ధిదారులకు అందజేయనున్నారు. ఈ మేరకు ముఖ్యమంత్రి ప్రకటనకు సంబంధించి కొన్ని ఏర్పాట్లను అధికారులు చేస్తున్నారు. గ్రామంలోని లబ్ధిదారులు ఇంటింటికి వెళ్ళి వారితో ప్రత్యక్షంగా ముచ్చటించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి వారికి ఈ కానుకలు ఇవ్వాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఓకేనా అండి, ఈ నూతన సంవత్సరం కానుకగా ఒక్కసారికి 30, 31 తేదీల్లో పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరైతే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ, ఎవరైతే ఈ బోకస్ పెన్షన్లను గుర్తించి వారందరికీ రద్దు చేసి ఈ ntr bharosa pension అనేది పంపిణీ అయితే చేయబోతున్నారు. కొత్తగా ఈ పెన్షన్లు అప్లై చేసుకోవాలి గనక అనుకుంటున్నారో వారందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ జన్మభూమి 2 కార్యక్రమంలో దీనికి సంబంధించి పెన్షన్లకు సంబంధించి కొన్ని పథకాలకు సంబంధించి దీనికైతే విడుదలైతే చేయబోతున్నారు. ఓకేనా అండి, ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు 1-2 రోజుల ముందే ఈ పెన్షన్ పంపిణీ అనేది చేయబోతున్నారు. ఓకేనా అండి, ఇందులో మీకు నమ్మశక్యం కాకపోతే పైన స్క్రీన్ షాట్ తీసైతే నేనైతే పెడతాను, చూడండి. ఓకేనా అండి, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.